ఇప్పుడే ఎన్సీటీఆ ఎస్ఎన్టీ అనుకుంటాం ఫార్మా కంపెనీలో ఘోరంగా చనిపోయిన పద్దెనిమిది కుటుంబాలను అలాగే ముప్పై ఆరు కుటుంబాలు గాయపడితే మెడికూర్ విశాఖపట్నం మెడికూర్ హాస్పిటల్ విజిట్ చేశాం కేడిఎస్ విజిట్ చేశాం స్టీల్ ప్లాంట్ ఉన్న ఫార్మా చాలా దూరం అయినప్పటికీ అంత దూరం వెళ్ళి పెరిగి వచ్చాను పవన్ కళ్యాణ్ నేను మీకు అండగా ఉంటానన్నా అన్నగా ఉంటానన్నాడు ఈ ఎన్వైరన్మెంట్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కదా నలభై ఎనిమిది గంటలు అయినప్పటికీ ఎప్పుడో గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టుకోరు వాటికి రెండో విషయం ఈరోజు మరల పరవాడలో ఇంకొక విషయం టూ ఇయర్స్ బ్యాక్ కెమికల్ ఇలాగే ఎన్ని వందల ప్రాణాలను మీరు చంపుతారు దీనికి ప్రికాషన్ ఉండొద్దా తగిన చర్యలు ఉండొద్దా ఏదో చనిపోతే లక్ష రూపాయలు ఐదు లక్షలు ఎవరు ఏదో కోయలు అనౌంట్ చేసేది అది కాదు నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో స్పెషల్ స్టేటస్ గురించి లాస్ట్ వీక్ ఏ విధంగా ఫిల్ వేసాను ఇప్పుడు ఫిల్ వేసి మీ కొనకు ఫైట్ చేస్తాను ఈ చనిపోయిన కుటుంబానికి మినిమం పది కోట్ల రూపాయలు గాయపడిన వాళ్ళకి ఐదు కోట్ల రూపాయలు అంతేకాకుండా ఇలాంటి జగ దుర్ఘటనలు హార్ట్ బ్రేకింగ్ ఘటన ఇలా బర్న్ అయిపోవడం ఏంటి మనుషులు ఇలాంటి జరగకుండా చూసే బాధ్యత నాది ప్రార్థించండి కుటుంబాల కొరకు నేను అర్జెంట్ ప్రైవేట్ మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరూ షేర్ చేయండి మీడియా మిత్రులరా ఈ కుటుంబం కొరకు మనం సపోర్ట్ చేద్దాం ఎలాంటి కట్టలు జరగకూడదు అంటే మీడియా సపోర్ట్ ఉండాలి దీన్ని బ్రాడ్కాస్ట్ చేయాలి